శ్రీకృష్ణ అండి. ఇవి చెర్రీస్ ఫ్రూట్స్. చెర్రీస్ ప్రతి ఇంట్లోనూ ఒక చెట్టు పెట్టుకుంటారు వాళ్ళు. చెర్రీస్, చెర్రీ ఫ్రూట్ చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్రూట్ చూడండి, పీచెస్, రేగుపళ్ళులాగా ఉన్నాయి పీచెస్. చాలా పుల్లగా ఉంటాయి ఇవి. పప్పులో వేసుకోవచ్చు. పండిన తర్వాత ఈ పులుపు అంతా పోయి స్వీట్నెస్ వచ్చేస్తుంది. ఎల్లో కర్బూజా అండి ఇది. ఇలా పైకి ఇలా ఉంది. ఇలా కట్ చేసిన తర్వాత మొత్తం గ్రీనిష్లో ఉంది చూడండి, కానీ స్వీట్గా కూడా ఉంది. ఇది టమాటాలా ఉంది చూడండి, ఇది ఎంత బాగుందో. టమాటా ఫ్రూట్, టమాటా కాయలాగా ఉంది. షారన్ ఫ్రూట్ అంటారు ఇది. తొడిమచ్చి ఇలా ఉంటుంది, భలే స్వీట్గా ఉంటుందండి. ఇది పియర్స్, మనకి జాంకాయలాగా ఉంటాయి. కట్ చేస్తే వైట్గానే ఉంటుంది, సీడ్ అనేది ఉండదు. పియర్స్ అంటారు దీన్ని. ఇక్కడ ఫ్రూట్స్ అండి ఇవి, మనకు దొరకని ఫ్రూట్స్ అన్నమాట ఇవి. ఇక్కడైతే బాగా దొరుకుతాయండి చెర్రీ ఫ్రూట్స్ కానీ, పియర్స్ కానీ, షారన్ ఫ్రూట్ కానీ. కానీ అరుదుగా దొరికే ఫ్రూట్లు అన్నమాట ఇవి మనకి. ఇక్కడ బాగా విరివిగా దొరుకుతాయి.